Hi friends, I'm Archana. Welcome to LIYANSH VLOGS. ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రెసిపీ పొడి పొడిగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక బౌల్లో నూనె పోసుకొని ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత అదే బౌల్లో ఆయిల్, నూనె, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం బ్రౌన్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్, బంగాళాదుంపలు, క్యారెట్ ఇవన్నీ కూడా కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ టమాటా వేసుకొని అది కూడా కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకొని తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కొంచెం పక్కన పెట్టి మూత పెట్టుకోవాలి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మసులుతున్నప్పుడు అందులో ఉప్మా రవ్వ వేసుకొని ఒక నిమిషం అలాగే మూత పెట్టి తర్వాత మూత తీసి ఉప్మా రవ్వ బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ పొడి పొడిగా రెడీ. ఇలా కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. subscribe.